ఈసారి bjp సౌత్ స్టేట్స్ పైన, అందులోనూ ముఖ్యంగా తెలంగాణ పైన ఎక్కువ ఫోకస్ చేసిన సంగతి తెలిసిందే. తెలంగాణ లోక్సభ ఎన్నికల్లో టార్గెట్ 10 సీట్లు పెట్టుకున్న bjp హైదరాబాద్ ఎంపీ సీట్పై ప్రత్యేక దృష్టి సారించింది. ఓవైసీ కంచుకోట అయిన ఆ సెగ్మెంట్లో జెండా పాతాలని దశాబ్దాలుగా ప్రయత్నిస్తున్న bjp ఈసారి మాత్రం పక్కా ప్రణాళికతో దూసుకుపోతోంది. అందులో భాగంగా ఇక్కడ bjp తమ ఎంపీ అభ్యర్థిగా మాధవీలతను బరిలోకి దించింది. బీజేపీకు ఎందరో నేతలున్నా కూడా మాధవీలతని మాత్రమే ఇక్కడ పోటీలో ఉంచడం వెనుక అనేక స్ట్రాటజీలున్నాయి. వారి అంచనాలకు తగ్గట్లే మాధవీలత కూడా ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతోంది. ఓల్డ్ సిటీ అంతా పర్యటిస్తూ కులమతాలకు అతీతంగా ప్రజలకు తాను అధికారంలోకి వస్తే ఎలాంటి సదుపాయాలు, డెవలప్మెంట్ కల్పిస్తామో కూడా చెప్తున్నారు. మాధవీలత మీటింగ్లలో, సభలలో తరచుగా ఓవైసీ బ్రదర్స్ పై ఫైర్ అవుతున్నారు. ముఖ్యంగా హిందుత్వాన్ని, జై శ్రీరామ్ నినాదాన్ని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్తూ ఓవైసీకి చుక్కలు చూపిస్తున్నారు. తాజాగా bjp అసదుద్దీన్ కు మరో జలక్కిచ్చింది. తన పార్లమెంటు పరిధిలో ఉండే సౌత్ జోన్ కు కొత్త డీసీపీగా స్నేహా మెహ్రాను నియమిస్తున్నట్లు ఎన్నికల సంఘం ఉత్తర్వులు జారీ చేసింది. వెంటనే ఆమె బాధ్యతలు స్వీకరించాలని కూడా ఆదేశించింది. ఇది ఒక రకంగా అసదుద్దీన్కి షాక్ అనే చెప్పాలి. ఎందుకంటే ఇప్పటిదాకా అక్కడ డీసీపీగా పనిచేస్తున్న సాయి చైతన్య మజ్లిస్ పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారని ఎప్పటినుంచో bjp నేతలు వాపోతున్నారు. అసదుద్దీన్తో ఈ అధికారికి మంచి సంబంధాలున్నాయని, దీనిపై ఎన్నికల కమిషన్ విచారించాలని bjp నేతలు ఫిర్యాదు చేశారు. గత కొన్నేళ్లుగా సాయి చైతన్య ఇక్కడే డీసీపీగా బాధ్యతలు నిర్వర్తించడం, తెలంగాణ వ్యాప్తంగా ఐపీఎస్ల బదిలీ జరిగినా కూడా ఒక్క సౌత్ జోన్లోని ఈ అధికారి మాత్రం ఇదే స్థానంలో ఉండటం పట్ల కేంద్ర ఎన్నికల సంఘం కూడా అభ్యంతరం వ్యక్తం చేసింది. దీనిపై గల కారణాలపై నివేదిక ఇవ్వాలని కోరిన ఎన్నికల సంఘం డీజీపీ కార్యాలయానికి సాయి చైతన్యాన్ని అటాచ్ చేస్తున్నట్లు ఉత్తర్వులు జారీ చేసింది. అసదుద్దీన్ కి ఇది ఒక దెబ్బైతే కొత్తగా వచ్చిన డీసీపీ స్నేహ మెహ్రాకు చాలా సిన్సియర్ ఆఫీసర్గా పేరుండడం ఆయనకు మరో దెబ్బ. 2018 బ్యాచ్ కు చెందిన ఆమె ముక్కుసూటిగా పనిచేసే అధికారినిగా, ఎలాంటి రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గని లేడీ సింగంగా తన పని తాను చేసుకుంటూ వెళ్తారని మంచి పేరుంది. ఇప్పటిదాకా ఆమెపై ఎలాంటి అవినీతి మరకలు లేవు. దీంతో రానున్న రోజుల్లో ఓవైసీకి ఇబ్బందులు తప్పవంటున్నారు. హైదరాబాద్లో సెన్సిటివ్ జోన్గా ఉన్న ప్రాంతానికి డీసీపీగా పోస్టింగ్ ఇవ్వబడిన మొదటి మహిళా ఐపీఎస్ ఆఫీసర్ స్నేహ మిశ్రా కావడం విశేషం.